అంతర్యామిలో ధర్మాన్ని చూడగలిగి దాన్ని దానిగా చూడగలిగేటటువంటి యోగ్యతను కల్పించుకొని నడిపింపబడేటటువంటి ఆత్మీయుతులు ఎవరైనా పరమాత్మ కృపను పొందగలిగేటటువంటి వారు. అటువంటి ధర్మమును కాపాడక ఎన్ని కాలాలు ఎన్ని చేసినా వ్యర్థమైనటువంటివే అన్నది మన శాస్త్రము, మన పురాణము, మన పెద్దలు మనకెందరో చెప్తున్నటువంటి మాట. కాబట్టి మనమందరం కూడా అంతర్యామిలో నుండబడేటటువంటి ధర్మాన్ని చూస్తూ మానసం వలన కలుగుతున్నటువంటి మమకార బంధాలలో నుండబడేటటువంటి స్థితి ఏదైతే ఉంటుందో ఆ స్థితి ఎందరినో మోసగిస్తూ చెడగొడుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి మనిషి మనిషిగా మెదులుకునేటటువంటి ధర్మాన్ని ఉపయోగించుకుంటే చాలు అన్నది శాస్త్రం. కానీ మనిషి అయ్యి గుణగణాల మధ్యలో నుండేటటువంటి మమకార బంధం ఏర్పరచుకొని అజ్ఞానమైన కృత్యములు చేస్తూ మనసును స్థిరపరచలేక మాయ వ్యామోహంలో చిక్కిపోయి ఎన్నో విధానాలకు మోసపోతున్నటువంటి ధర్మాలు మన దగ్గర చాలామందికి చాలా రకాలుగా ఉంటుంది. కాబట్టి ఆ మోసపోయి గాయపడి దుఃఖానికి హేతువయ్యేటటువంటి ప్రయత్నాలు చేసుకునేదానికంటే సత్యం కోసము, ధర్మం కోసము, దైవం కోసం చింతించేటటువంటి వారికి ఇతర భ్రాంతులు లేక వారి పట్లనే త్రికరణమైన మనసును కల్పించుకొని నడిపించుకోగలిగేటటువంటి ధర్మం ఎవరికైతే ఉంటుందో వారికి ఎప్పుడూ చెడు జరగదు. చెడ్డది అనేవారికే పాపం తప్ప చెడ్డది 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 అనేవారికి పాపం కలుగుతుంది తప్ప ఇతరులకు ఎవరికి కలగదు. అటువంటి ధర్మాన్ని నిత్యమా కాదా అనేటటువంటిది తనకు తానుగా ప్రశ్న వేసుకొని ఒకసారి తెరదీసి జ్ఞానం ద్వారా తనను తాను చూడగలిగితే అజ్ఞాన స్థితిని ఎలా పొడగొట్టుకోవాలి, జ్ఞానమును నేను ఎప్పుడు పెంపొందజేయాలి, అజ్ఞానమైన అంధకారాన్ని పొడగొట్టాలంటే జ్ఞానమైన రుకార తేజ సంపన్నమైనటువంటి కాంతితో విరాజిల్లుతున్నటువంటి పవిత్ర జ్ఞానాన్ని ప్రకాశింపజేసుకుంటే అజ్ఞానం పారదొరుకుతుంది.
ఆ అజ్ఞానం ఎప్పుడైతే పరుగులెత్తుతుందో తానెంత అందరానంతటి దూరం పోయినా కూడా ఈ వెలుతురు అనేటటువంటి ప్రకాశం ఏదైతే ఉందో దాని వెంట పడితే చీకటిని ద్వయింపజేస్తారు. తానెంత చూస్తే అంత వెలుతురయ్యే ఉంటుంది. అటువంటి ధర్మాన్ని కాపాడుకోవాలనేటటువంటి తాపత్రయము మనిషి జన్మమెత్తిన తర్వాత మనిషి ఆ దృఢ లక్షణానికి ఆధీనమైనటువంటి యొక్క ధర్మాన్ని కాపాడుకుంటే ఈ అంధకారమైన గోదిలో పడేటటువంటి లక్షణం రాదు. కాబట్టి అంధకారమైన గోదిలో మనం పడిపోతూ ప్రాణముండంగానే దాన్ని చూస్తే ఒక్కసారి చనిపోతే ఏమవుతుందో కానీ ప్రతిసారి ఆ జ్ఞాపకార్థం అనేటటువంటి సాక్షాత్కారమైనప్పుడల్లా చావు వస్తుంది. ఆ చావు ఎలాగుంటుంది కదంటే పూర్తి ప్రాణం పోదు, ప్రాణముండా లాభం లేకుండా పోతుంది. ప్రాణం ఉన్నా కూడా లాభం లేనటువంటి విధంగా పోతుంది. కాబట్టి తక్షణమే దాన్ని చూసుకొని నడుచుకునేటటువంటి జన్మ. మానవుడు శరీరాన్ని వదిలిపెట్టే ముందు తన జ్ఞాపకార్థములో నుండేటటువంటి లక్షణాన్ని పొందితే, పరమాత్మ ఈ ప్రకృతిలో ఇన్ని జన్మలున్నాయి, ఇన్ని శరీరాలను ధరించజేసినావు, నాకు ఈ తపస్సు వలన కానీ, ఈ జపం వలన కానీ, నీ నామస్మరణ వలన కానీ నాకు చివరికి మానవ శరీరమే కావాలని కోరుకోవడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే మానవ శరీరం ఎందుకు అవసరము అని అంటే అజ్ఞానం వలన చేస్తున్నటువంటిది, అకాలం వలన కలుగుతున్నటువంటి ధర్మం ఏదైతే ఉంటుందో అది మళ్ళా శుద్ధి చేసుకోగలిగేటటువంటి ధర్మం మానవ జన్మగా మళ్ళా వస్తే శుద్ధి చేసుకొని ఈ జన్మను పవిత్రం చేసుకోగలిగేటటువంటి ఆదర్శనం తనకు వస్తుంది. ఆ ధర్మం వలన తన జన్మ చివరికి పరమాత్మ అంకితమైపోతుంది. అటువంటి ధర్మాన్ని కాపాడుకోవాలన్నదానికి జపము, తపము, క్షేత్రము, గురువులు, దైవము అనేటటువంటి గుర్తింపులు కలగడానికి కారణం ఏంది కదంటే ఆ జన్మరహితం అనేటటువంటి దానికోసం చేయవలసినటువంటి మాట మాత్రమే. ఆ మాటను ఎప్పుడు కాపాడుకుంటాడో అప్పుడు మానవుడు మాధవునితో సమానమైనటువంటి వాడైతాడు. కాబట్టి మాధవత్వమైన జన్మతో మనం జీవనమైతే పవిత్రమైన ప్రసాదాన్ని పొందగలిగేటటువంటి యోగ్యత కలుగుతుంది. ఆత్మీయతలు ఇటువంటి ధర్మాన్ని మనం అంతర్యామిలో గమనపరవలేక బహిర్గత భ్రమలోపల చిక్కిపోయి మాయ వ్యామోహములుండి మనం మన నగ్న సత్యాన్ని తెలుసుకోలేక చెడిపోతున్నటువంటి వాళ్ళం ఎంతమంది ఉన్నాం. క్రిమికీటక మృగపక్షి జాతుల్లో ఏ జన్మతోనైనా పోల్చుకుంటే ఆ పరమాత్మ ఏ జన్మనో ఒక జన్మ ప్రసాదించవచ్చు మనందరికీ.
కానీ ఏ జన్మ లేక పరమాత్మ నాకు పునరాయుష్యమును కలుగజేసేటటువంటి భాగ్యం కావాలంటే మానవ జన్మనే కావాలి. నాకు మానవ జన్మ వలన పవిత్రమైన ప్రసాదాన్ని పొందేటటువంటి భాగ్యం ఉంది. అజ్ఞానమైన అంధకారాన్ని తొలగించుకొని జ్ఞానమును వికసింపజేసుకునేటటువంటి ధర్మము ఈ మానవ జాతికి మాత్రమే ఉంది. కాబట్టి ఆ మానవ జాతి పవిత్రాన్ని పొందే ప్రయత్నం చేయాలి. తను పొందడమే కాకుండా ఇతరులను కూడా అజ్ఞానమైనటువంటి తెర నుండి తీసి జ్ఞానం అనే ప్రకాశాన్ని వికసింపజేసేటటువంటి ధర్మాన్ని కూడా నేర్పవచ్చు. కానీ ఆ ధర్మమే మనం నేర్పక అధర్మమైనటువంటి విషయవాసనలో చిక్కిపోయి మనం చెడిపోయిందే కాక మన సాటి వాళ్ళని కూడా చెడగొడుతున్నాం. కాబట్టి ఒక్కొంతు పాపం అనేటటువంటిదే కాకుండా నాలుగు వంతుల పాపం మన చుట్టూ చుట్టుకొని ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు వంతుల పాపమును ఎలా కడుక్కుంటాము అని మనం అందరం అనుకుంటావే, నాకు ఏ జన్మ వచ్చేదేముంది, నేను చూసేదేముందని. కానీ ఎన్ని జన్మలు ఎత్తినా ఆ పరమాత్మ ఒక ఆకర్షణ రూపమైన వస్తువులోనికే ప్రవేశింపజేస్తాడు. అటువంటి ధర్మాన్ని గ్రహించగలిగేటటువంటి యోగ్యత మనందరి లోపల కలిగితే ధన్య జీవితం అయిపోతుంది అనేటటువంటి ధర్మాన్ని తెలుసుకొని నడుచుకునేదే మానవ జన్మ. కాబట్టి మానవ జన్మ పొరపాటున చిక్కిపోతే 84 లక్షల యోనులో జన్మించవచ్చు అనేటటువంటి ధర్మము మన శాస్త్ర పురాణాలు చెప్తున్నాయి. 84 లక్షలు అనడానికి ఒక మానవ జన్మతోనే 84 లక్షలు ఉంటాయా అంటే ప్రకృతిలో ఎన్ని జీవజాతులు ఉన్నాయో అన్ని జీవజాతులకు ప్రవేశింపవచ్చు ఈ జీవుని. అందుకే ఆ జీవుణ్ణి ప్రవేశింపజేయగలిగేటటువంటి సమయం ఆసన్నం కాకముందే తనలోనున్నటువంటి నగ్న సత్యాన్ని తేల్చుకొని ఆ తేల్చుకున్నటువంటి యొక్క ధర్మాన్ని కాపాడుకొని జన్మరహితం చేసుకునేటటువంటి భాగ్యాన్ని నోచుకుంటానని మీ అందరినీ కోరుకుంటూ నా వాణికి విరామమిస్తాను. సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.